పుట్టింటిక చూసారాల్ అస తప్పకుండా అండి ఐఎమ్ సింగరేణి ప్రోడక్ట్ సో ఐ వుడ్ లైక్ టు అటెండ్ దిస్ ప్రోగ్రామ్ అని చెప్పాను అండ్ ఈ డయాస్ నుంచి బికాస్ పీరియడ్ ఆఫ్ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ మై సర్వీస్ నేను డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రాల్లో పనిచేశాను కానీ మన జిల్లాలో పనిచేయడం కోసం అది అండ్ వెన్ ఐ యూస్ టు డూ దిస్ సింగరేణి ఫైల్స్ ఎఫ్సిఏ ఫైల్స్ చేసేటప్పుడు ఏమనిపిస్తుందంటే నేను ఇక్కడ చదువుకున్నందుకు ఈ సంస్థ ద్వారా చదువుకున్నందుకు నేను ఈ ఫైల్ తొందరగా చేయాలి అనే ఫీల్ స్కూలింగ్ ప్రైమరీ స్కూల్ నేను యాజ్ ఇంట్రొడ్యూస్డ్ సింగరేణి హై స్కూల్ ఎల్లందు అండ్ మై కాలేజ్ సింగరేణి విమెన్స్ కాలేజ్ కొత్తగూడెం మై ఎంటైర్ బేసిక్ ఎడ్యుకేషన్ ఇస్ ఫ్రమ్ సింగరేణి స్కూల్ సో నేను అంటే చాలా విషయాలు అందరూ చెప్పారు బట్ నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా అంటే మేడం అన్నారు నేను ఏం చూస్తున్నానో సొసైటీలో అది చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళల్లో చాలామంది మంది ఫ్యామిలీ ఎంప్లాయీస్ వాళ్ళు ఉన్నారు స్టూడెంట్స్ ఉన్నారు ఆఫీసర్స్ ఉన్నారు అందరు ఉన్నారు సో ఇక్కడ ఆడపిల్లలు సింగరేణి స్కూల్లో చాలా మందికి తెలియదు ఇప్పుడు నా ఆఫీసర్స్ తెలుసు సింగరేణి స్కూల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయినప్పుడు ఇంగ్లీష్ మీడియం చదవాలంటే ఫీ ఉండేది తెలుగు మీడియం ఫ్రీ హ్యాండ్ రైట్ సో మై పేరెంట్స్ నాట్ ఓన్లీ మై పేరెంట్స్ మెనీ ఆఫ్ ద పేరెంట్స్ కెన్ ఫీ ఫర్ దిస్ వన్ దే యూస్ టు పే టు బాయ్స్ ఇంగ్లీష్ మీడియం అండ్ గర్ల్స్ తెలుగు మీడియం అంటే ఏంటంటే మేము స్కూల్ కు పంపిస్తున్నాము అన్న ఒక ఏమంటారు ఆత్మ తృప్తి మనసు తృప్తి కోసం మేము అమ్మాయిని స్కూల్ కు పంపిస్తున్నాము బట్ ఎక్కడ పంపిస్తున్నారు తెలుగు మీడియంలో అమ్మాయిని ఇంగ్లీష్ మీడియంలో అబ్బాయిని పంపించారు అనమాట ఇట్ హ్యాపన్స్ రైట్ ఇట్ హ్యాపన్ విత్ మెనీ ఆఫ్ మై ఫ్రెండ్స్ ఆల్సో అండ్ డూ యూ బిలీవ్ వెన్ ఐ వాజ్ ప్రైమరీ స్కూల్ అందర సింగరేని ఆఫీసర్స్ పిల్లలు అంటే వాళ్ళ ఏజ్ లో ఉన్న పిల్లలు టీచర్స్ వర్క్ చేశారు మాస్టర్ అప్పుడు ఏంటి అంటే అప్పుడు కూడా లేడీ టీచర్స్ వర్ మోర్ బికాజ్ देयर పేరెంట్స్ డోంట్ వాంట్ టు సెండ్ देयर డాటర్ సమ్వేర్ టు వర్క్ సో దే హవ్ put देयर డాటర్ సేఫ్లీ ఇన్ ద సింగరేని స్కూల్ టీచర్ ఓకే దే హవ్ దట్ గ్రేట్ స సెకండరీ స్కూల్లో మాకు మంచి ఎడ్యుకేషన్ ఉంటే మేము అందుకని మేము కొంచెం చదువుకున్నాం ఏ కాస్తపోతే ఈరోజు ఇక్కడ నిలబడ్డాము అంటే దట్ ఈస్ ఎడ్యుకేషన్ గివెన్ బై దోస్ టీచర్స్ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫైవ్ మీకు చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఈస్ ద ఇంటర్నేషనల్ విమెన్స్ ఇయర్ అండ్ యువర్ ఉమెన్స్ కాలేజ్ ఈస్ ఆల్సో ఎస్టాబ్లిష్డ్ ఇన్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ Uh, if I if my memory helps me, that is Raman Sir, Director of Singareni. Uh, yes, Raman Sir, Director of Singareni, an international women's year 1975, a women's college has been established. If not, that day, if Raman Sir has not took a decision to have a women's college in this area, ఆ రోజు సార్ అనుకుని ఉండకపోయుంటే ఎవ్వరు అమ్మాయిలు నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలు ఆఫ్ ఎస్ఫైల్ ఖమ్మం డిస్టిక్ వుడ్ హ్యావ్ నాట్ గాట్ దేర్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఇంక్లూడింగ్ మీ ఎలందరూ డోంట్ హావ్ ఎ జూనియర్ కాలేజ్ ఎట్ దట్ టైం ఎలందరూ డోంట్ హ్యావ్ ఇంగ్లీష్ మీడియం కాలేజ్ ఎట్ దట్ టైం మంచిర్యా అక్కడి నుంచి పిల్లలు ఇక్కడ రావాలి అంటే హాస్టల్ లేకోకుండా వచ్చే కాదు మీ అందరికీ తెలిసి ఉంటది ఎంతో మంది పేరెంట్స్ బికాస్ విమెన్స్ కాలేజ్ ఉంది కనుక ఫ్రీ కనుక చదవడానికి పంపించాలి అండ్ ఇంటర్మీడియట్ కాలేజ్ ఒకవేళ విమెన్స్ కాలేజ్ లేకుండా ఉండి ఉంటే పంపించే వాళ్ళ ఆ రోజుల్లో ఎంప్లాయీస్ పిల్లలు ఎంప్లాయీస్ పిల్లలు అన్ నాట్ టాపిక్ అబౌట్ ఆఫీసర్స్ ఎంప్లాయీస్ పిల్లలు బిలో దాంక్ ఆఫ్ ఇంగ్లీష్ మీడియం కాలేజ్ ఎంతమంది పంపించగలరు సో దాట్ వాస్ దేట్ థాట్ ఆఫ్ డైరెక్టర్ ఈరోజు చాలా మంది విమెన్స్ కాలేజ్ నాతో పాటు మా సీనియర్ ఆఫీసర్ ఎన్ కృష్ణ షీఈ్ ఆల్సో ఫ్రమ్ నౌ నో ఇస్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అమరాబాద్ టైగర్ రిజర్వ్ మేము ఇద్దరం ఎప్పుడు ఉమెన్స్ కాలేజ్కి వెళ్తాం ఇప్పటికి ఎందుకు వెళ్తాం అంటే మనం మనకు అంత మంచి ఎడ్యుకేషన్ ఇచ్చిన దగ్గరికి వెళ్ళాలి సో ఆ నోబుల్ ఐడియా ఆఫ్ సింగరేని అండ్ థ్యాంక్ఫుల్ టు ద ఆర్గనైజేషన్ సింగరేని మా మదర్ పేరెంట్స్ మనకి జన్మనిచ్చారేమో బట్ మా కెరియర్ నాతో పాటు కొన్ని వందల వేల మంది ఆడపిల్లల్ని తీర్చిదిద్దడంలో సింగరేణి సంస్థ ముందు వెరీ మచ్ నెక్స్ట్ మేడం చెప్పారు డాక్టర్ గారు ఏం చెప్పారు ఆడపిల్లల పైన ఏం జరుగుతుంది అని ఆడపిల్లల పైన ఏం జరుగుతుంది అని చెప్పారు కానీ జరగకుండా ఏం చేయాలో కొన్ని విషయాలు చెప్తారు చిన్న చిన్నగా రైట్ యో మదర్ ఫస్ట్ मदर इज़ चालान में मदर सेम भी है चलो ले चलो याना माँ मदर चलो ले मिले वाले नहीं भी है चेस चला चाहिए ले कदा कानी एवरी मदर इवन दो इफ़ शी इज़ हाउसमेकर शी इज़ द बेस्ट मैनेजर इन फिनेंस एंड हेचर एम आई राइट और नॉट पहले हेचर

ఎంప్లాయీస్ లో చాలా మందికి ఏం అలవాటు అంటే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ కానీ మా చిన్నప్పుడు మా ఫాదర్ కి క్యాష్ పేమెంటే సాలరీ సాలరీస్ క్యాష్ ఇచ్చేవాళ్ళు క్యాష్ ఆ ఎయిత్ ఎనిమిదో తారీఖు క్యాష్ శాలరీ ఇచ్చేవాళ్ళు సో తెలిసి ఎవరికి అమ్మకిచ్చేవాళ్ళు ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా స్కూల్ ఫీజులు ఎవ్రీథింగ్ అంటే ఫినాన్స్ వాజ్ మనమే కోల్పోతున్నాం లేడీస్ మనం ఎందుకు ఆ ఇది నుంచి ఎందుకు వెళ్ళిపోవాలి మీరు అందరూ కంఠదుర్గాదేవి ఫోటో చూసారా అందరూ దండం పెట్టుకుంటారు కదా ఎన్ని ఉంటాయి నవరాత్రులు చేస్తారు కదా ఎన్ని ఉంటాయి అమ్మవారి దగ్గర తొమ్మిది ఉంటాయి కదా అంటే ఏంటి మల్టీ టాస్కింగ్ యూ పీపుల్ కెన్ డూ మల్టీ టాస్కింగ్ ఆర్ నాట్ ఆల్ లేడీస్ కెన్ డూ మల్టీ టాస్కింగ్ ఫోన్ పగడతా ఖానా మనాతా చేస్తారు కదా పిల్లల్ని ఎవ్రీథింగ్ దట్ ఈస్ మల్టీ టాస్కింగ్ చేయగలరు అంటే మీ బ్రెయిన్ మెన్ కన్నా అంత ఫాస్ట్గా పని చేయగలదు ఓకే అలాంటప్పుడు మీరు ఎందుకు ఎవరో హెరాస్మెంట్ చేస్తున్నారు ఓకే కనెక్ట్ యువర్ అబిలిటీస్ అండ్ యువర్ థింకింగ్ మనసు మైండ్ ని కనెక్ట్ చేయట్లేదు మనసు ఒకటి చెప్తుంది మైండ్ ఒకటి చెప్తుంది కానీ మీరిద్దరిని కోఆర్డినేట్ చేయట్లేదు మేడం గారు చెప్పినట్లు డాక్టర్ గారు చెప్పినట్లు మీ మనసు మైండ్ ని మీరు కోఆర్డినేట్ చేయట్లేదు ఆ కోఆర్డినేషన్ వల్లనే ఈ ప్రాబ్లమ్స్ వన్ ఈస్ గర్ల్స్ గర్ల్స్ టు విమెన్ మై సిన్సియర్ రిక్వెస్ట్ ఈస్ ట్రై సే నో అమితాబ్ బచ్చన్ డైలాగ్ ఉంటుందా నో మీన్స్ నో విన్నారా అమితాబ్ బచ్చన్ డైలాగ్ విన్నారా గర్ల్ సేస్ నో మీన్స్ నో ఇంగ్లీష్ గ్రామర్ లో ఒకటి ఉంటది అసెప్టివ్ సెంటెన్సెస్ తెలుసా ఇంగ్లీష్ గ్రామర్ లో సెంటెన్స్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ లో యూ హావ్ ఎ సెంటెన్స్ కాల్డ్ అసెప్టివ్ సెంటెన్సెస్ అసెప్టివ్ సెంటెన్సెస్ మీన్స్ ట్రై లర్న్ టు పుట్ ఫుల్ స్టాప్ तुम लोग फुल स्टॉप नहीं लगाते यू विल ड्रैग आ चूसता आलोचिस्ता आंसर चपता एक दूसरे ही आइदर कट और क्लोज సో ఆల్ ఆఫ్ లేడీస్ ఆర్ గర్ల్స్ ఎనీబడి ఇబ్బందులతో ఇరుకుంటాం చెప్పగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ రావు చెప్పే స్టైల్ లో కూడా ఉంటారు మీరు చెప్పండి నో చెప్పండి నీకు ఇష్టం లేదు సారీ సార్ ఎవరైనా ఆఫర్ చేసి గులాబీ పూలు ఆఫర్ చేసి

No chest pain no problem चले मेरे नाचे को पता है no chest pain लिया पर even if you please your spouse मेरे husband नहीं ना सर है बस मत नाचन दी तो हो गया no means don't ये ये thumb rule लेके चलो you will get 50% of problem solved at your level okay next is visit law disturbance तक नहीं visit law మీకు ఒక ఇది ఉంటుంది ఏంటంటే పర్ఫెక్ట్ బ్లాక్ బాడీ వాట్ ఈస్ పర్ఫెక్ట్ బ్లాక్ బాడీ అంటే మొత్తం మనం అంబ్రెల్లా బ్లాక్ వాడతాం కదా ఎందుకు అంటే సో సన్ లో ఉన్న అన్ని రేడియేషన్ కలర్స్ తీసుకొని మళ్ళీ మొత్తం రిఫ్లెక్ట్ బ్యాక్ చేస్తుంది ఎనీ కలర్ రైట్ మనం లేడీస్ కూడా ఎలా ఉండాలి అంటే ఎన్ని ఏం చేయాలి మనము రియాక్షన్లెస్ బాడీగా ఉండాలి Especially the teenage girls, all of you, not only teenage girls, you could madam, many girls. You be like a perfect black body. Don't react. If you are happy, you rejoice in yourself. If you are sad, you will sustain within yourself. కొంచెం బాధయిందా ఏడ్చే భుజం కోసం ఎదుర్కోకండి కొంచెం సంతోషం ఉందా మొత్తం ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసేట్లు ఎదుర్కోకండి కొంచెం మంచిది కనిపించినారా లైక్స్ ఎన్ని వచ్చినాయని చూసుకోకండి నథింగ్ బిల్డ్ యువర్ ఇన్నర్ స్ట్రెంగ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి बिल्ड योर सेल्फ साम बड़ी लाइक किया या साम बड़ी कॉमेंट किया उससे तुम्हारा एनर्जी नहीं बनता एनर्जी अपने कैलिबर से बनता यूर यू स्ट्रेंथन योर सेल्फ यू स्ट्रेंगन योर सेल्फ यू मोटिवेट योर सेल्फ डोट वेट फॉर समी टू कमेंट पैक योर बैटी शाबाद शाबाश यू आर वेरी गुड नो परिणित पार्ट इफ अटॉल दे पार्ट हियर दे गो बैक एंड से ऐसा नहीं बोले तो इससे प्रॉब्लम है तो ऐसा बोलेशंस दिस इज माय फिफ्थ गवर्नमेंट जॉब माय एज इज डन सो आई एम आई एम इन द फॉरेस्ट डिवाइड में आई एम इन द फॉरेस्ट डिवाइडमेंट नहीं अन्य रखाल लेडीज नियुसा अन्य रखाल प्रोफ ప్రదర్శన షూట్ ఒక లేడీ బాస్ రూపంలో ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు చేయరు ఎందుకు చేయరు అంటే వాళ్ళు మనకి మన కన్నా ఎక్కడ ఎక్కువ అది అయిపోతారేమో నన్న ఇన్ఫీరియార్టి కాంప్లెక్స్ కాదు వాళ్ళకి ఇన్ఫీ ఇన్ఫీరియార్టీ కాంప్లెక్స్ అని నేను అనను కానీ చేయాలి అట్ ద సేమ్ టైం నేను నా స్టేజ్ ఆఫ్ చూసిన తర్వాత చిన్నగా ఉన్నా సో ఇంకా సన్నగా ఉండేదాన్ని నేను ప్రొఫెషన్ గా జాయిన్ అయినప్పుడు నాకు సెల్యూట్ చేయాలంటే అది కష్టమయ్యేదో మా డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా కష్టమైతుంది వాళ్ళకి ఎందుకు అంటే ఏమో సెల్యూట్ చేయాలా అనుకుంటారా కానీ ఒక లేడీ ఒక లేడీ బాన్ బాన్ అని బ్రాటప్ బై వర్చ్యూ ఆఫ్ మై ఫాదర్స్ జాబ్ ఐ వాస్ బాన్ ఇన్ ఎల్ఎన్ అంత రిమోట్ ఏరియా నేను దాదూన్లో ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు హోమ్ టౌన్ రాస్తాం మనం ఎందుకంటే హోమ్ టౌన్లో పోస్టింగ్ ఇవ్వదు కాబట్టి హోమ్ టౌన్ ఎస్ఆర్లో రాస్తాం హోమ్ టౌన్ రాస్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయినారు ఇంత రిమోట్ విలేజ్ నుంచి మీరు ఇక్కడ వరకు ఎలా వచ్చారు మేడం అని ఓకే అంటే నేనేమంటానంటే నేనేమంటాను అంటే ఇఫ్ నాట్ దెర్ ఇస్ నో సిగర్ ఎనీ నేను అక్కడి వరకు వెళ్ళేదాన్న వెళ్ళే సో సింగరేణి ఇస్ దేర్ కానీ ఎంతమంది వచ్చారు కదా సింగరేణి ఇస్ దేర్ ఫ్రమ్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎంతమంది అమ్మాయిలు రాగలిగినారు అంటే ఏంటి అవకాశం ఇచ్చినప్పుడు కూడా మనం కూడా ఉపయోగించుకోవాలి పేరెంట్స్ ఇచ్చిన అవకాశాన్ని ఆర్గనైజేషన్ విమెన్స్ డే కి డిసిప్లేట్ చేసి అందరూ మనకు గౌరవం ఇవ్వాలి అంటే డిమాండ్ చేస్తే వస్తారా రాదు నేను చెప్తున్నామ్మా ఆడపిల్లందరికీ చెప్తున్నా మేము మేము కాలేజ్ చదువుకొని బయటకు వచ్చినప్పుడు వి గాట్ హ్యూజ్ రెస్పెక్ట్ ఎందుకంటే అమ్మాయిలు చక్కగా చదువుకున్నారు చక్కగా చదువుకున్నారని మంచి రెస్పెక్ట్ ఉండేది చదువుకున్న అమ్మాయిలు అనేవాళ్ళు అమ్మాయి చదువుకున్నారు చదువుకున్న అమ్మాయి అయితే బాగుండు అని అనేవాళ్ళు సంబంధాలు చూసినప్పుడు ఇప్పుడు బీటెక్ అమ్మాయి మాకొద్దు అంటే అంటున్నారు అంటలేదా అమ్మో బీటెక్ అమ్మాయి మా హోదు లేదంటే ఇలా జరుగుతుంది అమ్మాయిని కాలేజ్ బంక్ భయం వేస్తుంది మెడిసిన్స్ ఫర్ డాక్టర్స్ నేనేమంటా మనం కాలేజ్కి నేను కూడా మా పాపకి కాంబినేషన్ సీట్ వస్తే ఐ టుక్ అడ్మిషన్ మమత ఎందుకు అంటే ఆడపిల్లలకి సెక్యూరిటీ లేదు సెక్యూరిటీ లేదు ఇబ్బంది ఉంది బయటకు వెళ్తే కష్టము మేడం అన్నారు నైన్టీ పర్సెంట్ అంటే ఎవరు కల్పి చాలా ఎంబరాసింగ్ ఉంది ఆ స్టేట్మెంట్ నేను చూశాను మేడం మాట్లాడుతుంటే మేడం చేతులు ఇది పట్టుకుంటున్నారు

ఏంటంటే డ్రెస్ కోడ్ మీద మాట్లాడటాలి నేను రానని చెప్పాను ఎందుకు అని అంటే ఒకరు పిలిచి ఏం వేసుకోవాలి ఏం వేసుకోవద్దు అనేది పది మందిలో కూర్చొని డిబేట్ చేయడం అంటే అది ఫస్ట్ నాకు ఇన్సల్ట్ నేను అక్కడ రాను అని చెప్పిన ఎందుకు అంటే మనం చెప్పించుకోవాల్సిన అవసరం లేదు కదా సో వాట్ ఐ రిక్వెస్ట్ ఆల్ మదర్స్ ఈ మీరు మీ పాప కుక్కలే మదర్ కారు ఆర్ మదర్ ఆఫ్ ద కమింగ్ సొసైటీ మీరు నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే సొసైటీకి మీరు కూడా ఒక మదర్ సొసైటీకి మదర్ మీరు మీరు సొసైటీకి అబ్బాయి మదర్ అయితే సొసైటీకి ఒక ఒక మంచి మంచి అమ్మాయిని తయారు చేయాలి సేమ్ మీరు అమ్మాయి మదర్ అయితే మీరు కూడా సొసైటీకి ఒక మంచి మదర్ ని కూడా తయారు చేయాలి ఒక మంచి టీచర్ ని ఒక మంచి డాక్టర్ ని తయారు చేసినట్లే ఒక మంచి మదర్ కూడా తయారు చేయాలి కదా

మా మదర్ ఎంప్లాయీ కాబట్టి ఎంప్లాయీ కాదు కాబట్టి హౌ అని చెప్పిస్తున్నారు నిజంగా అడగండి ఒక ఎంప్లాయీ కూతుర్ని ఒక హౌస్ మేకర్ కూతుర్ని అడగండి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు హౌ దే మిస్ దే మదర్స్ మేడం అదే చెప్తున్నారు టైమ్ స్పెండింగ్ విత్ ద ఫ్యామిలీ బీన్ తగ్గిపోయింది విత్ యువర్ డాటర్స్ యూ వుడ్ బీ గ్రేట్ హీరో ఫర్ యువర్ డాటర్స్ మీలో ఎంతమంది మై డాడీ ఈజ్ మై హీరో అని డిపి పెట్టుకున్న చేయలేదన్న పాప పెట్టుకోవాలి మీరు కాదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో మీ అమ్మాయిలందరూ మై డాడీ మై హీరో అని చెప్పుకోగలగాలి రైట్ సో మనమంతా కర్తవ్యంగా విమెన్స్ డే అంటే ఎవరో మనకి రెస్పెక్ట్ ఇవ్వాలి ఇవన్నీ కారతల్లి మనం మన గౌరవం ఆరా అంటారు కదా ఆరా అంటే తెలుసుదా स एस योर ज्वेल ज्वेल ऑफ यूर इज वन कॉन्फिडेंस कॉन्फिडेंस క్యాలిబర్ యూ డెవలప్ క్యాలిబర్ చాలా మంచి క్యాలిబర్ ఉన్న అమ్మాయి అందంగా లేదనుకోండి మాట అనుకున్నాం సపోజ్ మంచి క్యాలిబర్ మైనింగ్ ఇంజనీరింగ్లో ఒక అమ్మాయి వచ్చింది చాలా ఎఫిషియంట్ ఏం ప్రాబ్లం ఉన్నా అలా పట్టేస్తుంది అండర్ మేనేజర్ పది సంవత్సరాల అండర్ మేనేజర్ కూడా అంత అనుభవం లేదు బట్ చేయగలదు వుడ్ దే రెస్పెక్ట్ అవుతున్నారు రెస్పెక్ట్ అవుతున్నారు ఎందుకు మేడం చాలా సబ్జెక్ట్ ఉంది ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే అక్కడికి పోతే మనకి సమాధానం చెప్తుంది అని సీనియర్ వండర్ మేనేజర్ కూడా ఆ అమ్మాయిని అని ఆమె అందంగా లేదు అంటే ఏంటి మీకు కావాల్సింది అందం అవసరం లేదు యూ యూ డెవలప్ యువర్ క్యాలిబర్ క్యాలిబర్ ఉంటే థింగ్స్ విల్ కమ్ యు యూ డెవలప్ యువర్ క్యాలిబర్ యూ డెవలప్ యువర్ క్యాలిబర్ హ్యావ్ కాన్ఫిడెన్స్ లర్న్ టు నో చెప్తారా నో చెప్తారా దేనికి దేనికి ఏది మీకు నచ్చలేదో అది మీరు నో చెప్పండి ఏది మంచిది కాదో దానికి నో చెప్పండి ఏది ఏది ఒప్పుకోలేమో దానికి నో చెప్పండి జవహర్లాల్ నెహ్రూ ఇందిరా గాంధీతో ఒకసారి డాడీ నువ్వు ఇంత పెద్ద ఇది కదా నాకేం చెప్పరా మీరు సజెషన్ ఇవ్వరా అని అడిగితే లాల్ నెహ్రూ ఇందిరాగాంధీతో అన్నారు డూ వాట్ ఎవర్ యు వాంట్ ఇన్ ద లైట్ లైట్ అన్న లైట్ వేసుకొని కాదు ఇన్ ద లైట్ ఇన్ ద సెన్స్ సొసైటీ యాక్సెప్ట్ చేసేది సొసైటీ యాక్సెప్ట్ చేసే పనులు నీకు ఏది నచ్చితే అది చేయి సొసైటీ ఒప్పుకోంది లేదా సొసైటీ వద్దన్నది యాంటీ సోషల్ ఏది కూడా చేయకు నీకు నచ్చింది ఏదైనా చేయండి వీ సీన్ హౌ గ్రేట్ లీడర్ ఇందిరాగాంధీజీ వర్స్ అవునా సో మనం కూడా అమ్మాయిలమైనా ఏ ఏజ్లో అయినా లేడీస్ అందరం కూడా లైట్లో చేయాల్సింది అంటే సొసైటీ యాక్సెప్టబుల్ పని సొసైటీ యాక్సెప్టబుల్ డ్రెస్ సొసైటీ యాక్సెప్టబుల్ మాటలు సొసైటీ ఎవ్రీథింగ్ బికాస్ యు ఆర్ నాట్ ఓన్లీ మెంబర్ ఆఫ్ సొసైటీ యు ఆర్ క్రియేటర్ ఆఫ్ సొసైటీ ద కమింగ్ ఇన్ సొసైటీన్ యువర్ హ్యాండ్స్ మీరందరూ కూడా కమింగ్ సొసైటీని తయారు చేసే వాళ్ళు తయారు చేసే అమ్మలు మీరంతా మీరు నేను కూడా కమింగ్ సొసైటీని తయారు చేయగలిగిన శక్తి ఉన్నవాళ్ళు భగవంతుడి తర్వాత ప్రాణం కోసే శక్తి మా పొక్కరికే ఉందా లేదా ఉందా లేదా ఏం మాట్లాడు ఉందా రైస్ యువర్ హ్యాండ్స్ ఆల్ ఆఫ్ బ్యాక్ అందరూ